వెన్నంటి ఉండవలసిన ఆడపడుచులు దూరం పెట్టారు. కాలం కరోనా రూపంలో భర్తను మింగేస్తే నా అనుకున్న అత్తారిల్లు బయటకు నెట్టేసింది. కట్టుబట్టలతో ఇద్దరి పిల్లలతో అమ్మా వంచిన సొంత గూటికి చేరిన ఒక అభాగ్యురాలి కథ ఇది. న్యాయం కోసం పోరాటం చేస్తున్న ప్రియదర్శినితో మా ప్రతినిధి వెంకట్ ఫేస్ టు ఫేస్.
ఆమెకు జరిగిన అన్యాయం హృదయాన్ని కలిచివేస్తుంది. ఇటువంటి గాథలన్నీ కేవలం సినిమాల్లోనూ సీరియల్లోనే చూస్తుంటాం. అటువంటిది ఇదే మన పక్క ఊళ్ళో మన పక్క ఇంట్లో జరిగితే ఏమిటి పరిస్థితి, అసలు ఏమిటి ఆ కష్టం అనేది తెలిపేదే ఈ కథ. ఇది సీతానగరం మండలం రఘుదేవపురానికి చెందిన అక్కడ సర్పంచ్ చంద్రలీల ఇప్పటికే పలు అభియోగాల్లో పంచాయతీలోని అవకతవకలు, అవినీతిలోని పలు అభియోగాలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఇప్పుడు సొంత కుటుంబ సభ్యురాలు వాళ్ళ అన్నగారి భార్య ప్రియదర్శిని అయితే మరొక కొత్త కోణంలో మరిన్ని అభియోగాలు చేస్తున్నారు. ఆవిడ్ని వాళ్ళ భర్త ఎవరైతే ఇప్పుడు ఉన్న సర్పంచ్ అన్నగారు ఉన్నారో ఆయన చనిపోయిన తర్వాత సొంత వదిన్ని ఇంట్లోంచి బయటికి తరిమేసి కట్టుబట్టలతో నడి రోడ్డు మీద నుంచోబెట్టారని చెబుతున్న పరిస్థితులు. అసలు ఏమిటి వాస్తవాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం కథలోకి వెళ్ళి చూద్దాం రండి.
కోవిడ్ వస్తే చంద్రలీల భర్త రామకృష్ణ నాకు అన్నయ్య అవుతాడండి. తనే ట్రీట్మెంట్ చేస్తాను, తన ఆర్ఎంపీ అండి. 3 నెలలు ఆర్ఎంపీ డాక్టర్ చేస్తాడు, 3 నెలలు వీధులంటే తిరుగుతాడండి ఫుల్గా తాగేసి. ఎవరు కనబడితే వాళ్ళని 100 ఎంత అడిగి అలా తాగుతూ ఉంటాడండి తను. నేను అప్పటికే చెప్పానండి దొరబాబుకి, నువ్వు టెస్టులు చేయించుకుంటున్న అతని దగ్గర వద్దు, మనం వెళ్ళిపోవచ్చు వైజాగ్ అంటే, లేదు రామకృష్ణ చేస్తాడని తన దగ్గరే ఉండిపోయాడండి. తను టెస్టులు చేశాడండి. బ్రహ్మాజీని అతనితో టెస్టులు చేయించాడండి. నాకు, నా కుమార్తెకి, నా తల్లికి, నా కొడుక్కి, మా తమ్ముడికి అందరికీ టెస్టులు చేశాడండి. మా తమ్ముడికి మరదలకి కోవిడ్ లేదన్నాడండి, మా నలుగురికి కోవిడ్ ఉందన్నాడండి. సరే మేము అందరం ట్యాబ్లెట్లు వేసుకున్నాం. తను ఇచ్చిన ట్యాబ్లెట్లు వేసుకుంటే నాకు తలంతా ఒకలా అయిపోయేదండి. నా భర్తకు మాత్రం స్పెషల్గా ఇంజక్షన్ చేసేవాడండి. ఆ ఇంజక్షన్ తను తట్టుకోలేకపోయేవాడండి. నేను తట్టుకోలేకపోతున్నాను రామకృష్ణ అంటే లేదు లేదని చేసేవాడండి. తర్వాత కోవిడ్ ముమ్మరంగా తనకి ఎక్కువైపోయిందండి, దగ్గు ఇవన్నీ ఎక్కువైపోయినాయి. నా భర్త చాలా వేదన పడేవాడండి, అక్కడ ఉండలేకపోయేవాడండి. అలాగా మళ్ళీ ఫోన్ చేస్తే తీసుకెళ్ళిన హాస్పిటల్ కానీ జిఎస్ఎల్ హాస్పిటల్కి దారిలో వెళ్తూ వెళ్తూ ఒక ఇంజక్షన్ కూడా చేశాడండి. అదేం ఇంజక్షనో నాకు తెలియదండి. అక్కడ ఉంటే ఇక్కడ నేను ఉండలేకపోతున్నాను ప్రియా, జిఎస్ఎల్లో వచ్చి నేను నన్ను తీసుకెళ్ళిపోండి అంటే మళ్ళీ అక్కడి నుంచి గాంధీ హాస్పిటల్ తీసుకెళ్ళామండి. అక్కడ మా పెద్దక్క మేము అందరం ఫోన్ చేసి అక్క దొరవ పరిస్థితిలో బాగాలేదంటే రామకృష్ణ చంద్రలీల అందరూ వచ్చారండి. అక్కడికి డబ్బులు అక్కడ వెంటనే స్పాట్లో 1,00,000 రూపాయలు కట్టమన్నారు. ఎవ్వరు తీయలేదండి డబ్బులు. మా పెద్దక్క పురుషోత్తపట్నంలో ఉంటుంది, ఆ యొక్క స్పాట్లో అలాగ 90,000 అలా కట్టిందండి. అక్కడ కట్టి వెంటనే జాయిన్ చేశారండి. ప్రతి విషయానికి నేను వెళ్ళి చూసుకుని దాన్ని ఎలాగున్నాడా ఏంటని. ఈ రామకృష్ణ అన్నవాడు ఎప్పటికో వచ్చేవాడు, చూసేవాడు, వెళ్ళేవాడు. నెక్స్ట్ కూడా మళ్ళీ అలా వచ్చాడండి. నన్ను నా దగ్గరికి వచ్చి ఏటీఎం నెంబర్ ఎంత అమ్మా అని అడిగాడు. నాకు తెలియదని అంటే దొరబాబు దగ్గరికి వెళ్ళి ఏం చెప్పాడో తెలియదండి. చెవిలో ఏటీఎం నెంబర్ అడిగాడు, ఇంకా ఏయో మాట్లాడినట్టున్నాడో నాకు తెలియదు. ఆ మాట్లాడిన 10 నిమిషాలకి తను చనిపోయాడండి. మా ఆయన గారికి ఆస్తి అండి, పొలం ఉందండి, 87 సెంట్లు పొలం ఉందండి, వరి పంట.
పాప నిమిత్తం వచ్చి ఖాళీ స్థలం చుట్టూరు ఫెన్సింగ్ వేసుకున్నాండి. పెళ్ళైన తర్వాత ఆ పాపకే పెళ్లి చేసుకోవచ్చు, అమ్మిన తర్వాత అని అదొకటి ఉంచారండి. డాబా ఇల్లు అండి. మేము ప్రతి సమ్మర్కి పండగలకి మేము అక్కడ వచ్చి ఉండేవాళ్ళమండి. ఎప్పుడైతే నా భర్త కరోనాలో చనిపోయాడో, ఈ నా వదిన నీ కరోనా ఉంది కదా, నువ్వు మీ అమ్మగారింటికి వెళ్ళిపోమంటే నేను కరోనాతో ఇక్కడికి వస్తానండి. వచ్చిన తర్వాత ఆ అమ్మాయి అక్కడే ఇంక అక్కడే ఉండిపోయిందండి. మా ఇంట్లో తను ఉంటూ తన ఇల్లు పక్కన ఇల్లు ఉందండి, తన ఇల్లు అద్దెకిచ్చుకుందండి. మేము వెళ్తుంటే మీరు రావద్దని మమ్మల్ని గెట్అవుట్ చేసేస్తుందండి. నాకు.
కన్న తల్లి ఇంటి చాటునే మళ్ళీ ఆవిడ బతకవలసిన పరిస్థితి వచ్చింది. ఏదైనప్పటికీ కూడా ఆపద నుంచి బయటపడేసే నాదుడే లేడంటూ ఆవేదన వ్యక్తపరుస్తున్న ఈ నిర్భాగ్యురాలను చూడొచ్చు. ఒక పక్క ఈ చంద్రలీల అనే ఆవిడ, రఘుదేవపురానికి చెందిన చంద్రలీల అనే ఆమె సర్పంచ్గా అక్కడ పదవి కొనసాగుతున్న నేపథ్యంలో తన అధికార అండదండలతోటి వీరిపైన కేసులు పెట్టి చాలా ఇబ్బందులు కూడా గురి చేశారని చెప్తున్నారు. ఏదైనప్పటికీ కూడా ఒక పక్క భర్తను కోల్పోయి అదేవిధంగా ఇద్దరు పిల్లలతోటి జీవనం సాగిస్తున్న ఈవిని రోడ్డు మీద వదిలేశారని చెప్పొచ్చు. భర్తకు సంబంధించిన ఆస్తి కానివ్వండి, అదేవిధంగా మామగారు సంపాదించిన ఆస్తి కానివ్వండి, తన పిల్లలకు దక్కుతుంది, అదేవిధంగా తనకి కూడా దక్కుతుంది. చట్ట ప్రకారం దక్కవలసిన ఈ ఆస్తి మొత్తాన్ని కూడా అక్రమంగా వాళ్ళు కాజేసి అనుభవిస్తున్నారని చెప్పొచ్చు. కెమెరా పర్సన్ దుర్గాతో వెంకట్, కోరుకొండ గ్రామం నుండి.